Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్దెనిమిదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు నూరు రూపాయల నుంచి మంచి క్వాలిటీలు ఉండేవన్నీ నూరు రూపాయల నుంచి నూట ఎనభై రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees average. ఇక టాప్ రేట్ చూసుకుంటే కలికిరిలో రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two twenty rupees Kalikiri top rate. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ నిన్న పదహైదు పదహారు వందల క్రేట్లు వస్తాయి. ఈరోజు అయితే స్టాక్ వచ్చి రెండు వేల క్రేట్లు అయితే దాటింది. ఇక ఉన్న వాటిలో కూడా శాంపుల్ కాయలు కాబట్టి మంచి క్వాలిటీలో ఉన్నాయి. మంచి క్వాలిటీలో ఉండే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. One fifty rupees to two twenty rupees first quality. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ చూసుకుంటే నూట నూట ఇరవై నూట ముప్పై నూట నలభై ఈ రేట్లు అయితే పలుకుతున్నాయి. Hundred rupees to one fifty rupees second quality and medium. ఇక ఈరోజు అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two seventy rupees Anantapuram top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.